Welcome to our channel. సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి, విలాసవంతమైన జీవితానికి కారకుడైన శుక్రుడు రేపు 28వ తేదీన మీనరాశిలో సంచారం చేస్తాడు. మే 31వ తేదీ వరకు అక్కడే ఉంటాడు. వాస్తవానికి శుక్రుడు ఒక్కో రాశిలో ఒక్కొక్క నెల మాత్రమే ఉంటూ ఉంటాడు. కానీ మీనరాశిలో మాత్రం ఈసారి 4 నెలలు సంచారం చేయబోతూ ఉన్నాడు. రాక్షస గురువుగా పరిగణించే శుక్రుడు జాతకంలో శుభస్థానంలో ఉంటే ఆ రాశి చక్ర గుర్తులకు జీవితంలో ఎటువంటి డోకా అనేది ఉండదు. వారంతా మంచి స్థాయికి చేరుకుంటాడు. శుక్రుడి రాశికి మార్చడం వల్ల ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందనే విషయం తెలుసుకుందాం. కన్యా రాశి వారు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ధనలాభం ఉంటుంది. సమాజంలో హోదా పెరగటంతో పాటు గౌరవం లభిస్తుంది. పనిచేస్తున్న కార్యాలయాల్లో తోటి ఉద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి సంపూర్ణమైన మద్దతు లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటంతో పాటు శుక్రుని పూజించడం వల్ల కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అందుకు ఆయన మీద నమ్మకంతో ఉండి పూజలు చేయటమే. మిథున రాశివారు కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి. అదృష్టం తోడవటం వలన అన్ని పనులు సులువుగా పూర్తి చేసిస్తారు. వ్యాపారస్తులకు మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగుల కాలంలో కలిసి రావటంతో ధనలాభం ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి ఈ సమయంలో గట్టిగా ప్రయత్నాలు చేస్తారు. అలాగే విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకున్న వారికి ఇది మంచి సమయము. కుంభరాశి వారికి వ్యాపారస్తులకు కూడా ఆదాయం పెరుగుతుంది. వచ్చిన డబ్బుతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. మరికొందరికి మాత్రం ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇది కూడా చాలా మంచి చేస్తుంది. వచ్చిన డబ్బును పొదుపు చేయవలసిన బాధ్యత వీరిపై ఉంటుంది. ఉద్యోగస్తులకు అన్ని సానుకూలంగా ఉంటాయి. వీరికి వేతనం పెరుగుతుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారంలో ఉన్న వారికి లాభం, నష్టం అనేవి ఉంటాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.